నీ దగ్గర మంచి మంచి కథలు ఉన్నాయన్నావు కదా?
ఉన్నాయి సార్, ఫుల్గా ఉన్నాయి.
ఏది ఓ మంచి కథ చెప్పు.
కాస్ట్లీ కోటేస్తే చలాగదు బాల, కౌగులింతలొక్కటే కాలే హిమాన్నైనా కరిగించి బిందువుని సింధువుగా చేస్తుందన్నాడు కవి కర్కట శాస్త్రి.
కాకరకాయ వేపుడేం కాదు.
కన్నబిడ్డలా చదివించావనుకున్నాను నాన్న, కల్పవృక్షంలా పెంచావనుకోలేదు.
నాకెంత బాధగా ఉంటుందిరా.
నానా, నాకేదైనా కష్టం వస్తే ఓదార్చడానికి మీరున్నారు.
మీరక్కడ ఒక గంట పనిచేస్తే వందల డాలర్లు సంపాదిస్తున్నారు. అందులో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఇక్కడున్న మాతో మాట్లాడితే ఆ ఆనందంలో మా ఆయుష్ 5 సంవత్సరాలు పెరుగుతుంది.
నీతులు చెప్పుకు, వినే ఓపిక కూడా లేదు.